మా మా చిన్న పాప, నాకు ఒక పెద్ద పాప ఉంది.
ఆహా!
ఈ మధ్యనే మ్యారేజ్ చేసినాం.
ఓకే.
తనకు కూడా కొంచెం ప్రాబ్లం, కళ్ళు అనేది గ్లోకోమా వచ్చింది. ఇంతకుముందు అసలు మేము మంచిగా ఆటో తోలుకునే వాళ్ళం.
ఓకే.
ఇద్దరు ఆడపిల్లలు, మేము ఇద్దరం పని చేసుకునే వాళ్ళం. మాకు కూడా ఏం లేదు ఆస్తి. పని చేసుకుంటూ ఉంటేనే ఈయనకి గ్లోకోమా అటాక్ అయింది.
ఓకే.
మాకు తెలియలేదు, తెలుసుకోలేకపోయాను.
వెనకనంగా రానారా?
ఆటో కూడా అమ్మేసుకున్నాం. ఏం లేదు, నేను ఒక్కదాన్నే పని చేస్తాను సూపర్ మార్కెట్లో. మాకు వచ్చేది రో నెలకు ఆరు వేలు వస్తుంది. అంటే కొంచెం ఇట్లా ఛానల్ అలాంటిది పెట్టుకుంటే ఏమన్నా సపోర్ట్గానే ఉంటుందిలే అని చెప్పి మేము ఈ మధ్యనే పెడుతున్నాం.
అవును. అందుకే నేను ఫుల్ వీడియో తీ- మీరు అంత దూరం నుంచి వచ్చారు కదా, అందుకే ఫుల్ వీడియో తీస్తా అంటున్నా.
అదే అది మా పొజిషన్ అది.
ఆగు డాడీ. ఓకే.
ఈ మధ్యనే పెద్ద పాపకైతే పెళ్లి చేసినాం.
అంటే చాలా క్లోజ్ మేము.
అవునా?
ఆ, పెద్ద అయ్యగారు.
అంటే అయ్యగారు వాళ్ళ అయ్యగారు.
ఆ, కాదంట. నేను మొన్న కటింగ్ పెట్టిన కదా వీడియో, ఆ అడ్రస్ పట్టుకొని వచ్చి
ఆ, ఆ.
మేము చూస్తాం ఎప్పుడు,
అక్కడ అడిగిరంట.
అట్లానా?
డైలీ చూస్తుంటాం వీడియోస్ ఎందుకంటాయి.
ఆ.
హలో అమ్మమ్మ.
Welcome to our channel. నేను మీ మణికంఠ. మణికంఠ కోసం అయితే మేళ్ల చెరువు నుంచి వచ్చారండి మన సిస్టర్ వాళ్ళు. అంత దూరం నుంచి మణికంఠని చూడడానికి నేను కటింగ్ షాప్ వీడియో పెట్టాను కదా, అడ్రస్ చూసి ఆ తమ్ముని దగ్గరకు వచ్చి ఆ అడ్రస్ కనుక్కొని ఆ తమ్ముని తీసుకొని వచ్చిరండి ఇంటి దగ్గరికి. చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే మణికంఠ వాళ్ళని, మణికంఠ లాంటి వాళ్ళని కూడా గుర్తించి వాడిని చూడడానికి వచ్చిరంటే అసలు నేను షాక్ అయిపోయినా. ఎందుకంటే వచ్చిర్రు ఇదివరకు, కానీ అంత దూరం నుంచి అంటే మరీ మనీ కోసము రోజు చూసారంట. మన చెల్లి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూసారంట ఛానల్. ఓకే, మన చెల్లికి కూడా ఛానల్ ఉందంట అండి, సపోర్ట్ చేయండి.
అందరు సపోర్ట్.
అందరు.
తమ్ముడికి హెల్త్ బాగుండదంట, చెల్లి ఒక్కతే కష్టపడుతుంది, మీ కష్టం విలువ తెలుసు కదా అక్క, అందుకనే నేను మణికంఠను చూడడానికి వచ్చానని అంటుంది. ఛానల్ నేమ్ చెప్పరా?
లక్ష్మి
లక్ష్మీ కొండల్ వన్ టూ అని కొడితే వస్తుందంట అండి. నేను వీళ్ళ షార్ట్ కింద లింక్ ఇస్తాను, వీళ్ళది ఇప్పుడు వి- పెట్టినప్పుడు లింక్ ఇస్తాను, ఆ లింక్ క్లిక్ చేయండి, వీళ్ళ ఛానల్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
లక్ష్మీ కొండలకి గ్యాప్ ఇవ్వద్దు.
ఆ, ఓకే.
బాయ్.
మా.